హీరోయిన్ Trisha క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. 20 ఏళ్లుగా హీరోయిన్ గా నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో Trisha నటించింది. ముఖ్యంగా తెలుగులో టాప్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగింది. మహేష్ బాబు, ప్రభాస్, చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వంటి టాప్ హీరోల సరసన నటించి తన పాపులారిటీని మరింత పెంచుకుంది. యంగ్ హీరోయిన్స్ ఎంట్రీ ఇవ్వటంతో Trisha హవా తగ్గిపోయింది. అయితే Trisha ఇటీవలే మళ్లీ వరుస సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా మారింది. పొన్నియిన్ సెల్వం 2 పార్టుల్లో అలరించిన Trisha తమిళ స్టార్ హీరో విజయ్, లోకేష్ కనగరాజు కాంబినేషన్లో తెరకెక్కిన లియో సినిమాలో హీరోయిన్ గా నటించింది. ప్రస్తుతం చిరంజీవి సరసన విశ్వంభర సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. ఇదిలా ఉంటే Trisha ట్విట్టర్ హ్యాక్ అయింది. ఈ విషయాన్ని Trishaనే స్వయంగా బయటపెట్టారు. Trisha ట్విట్టర్ పేజ్లో క్రిప్టో కరెన్సీకి సంబంధించిన కొన్ని ప్రకటనలు ప్రత్యక్షమయ్యాయి. దీని తర్వాత కొన్ని ప్రమోషనల్ పోస్టులు విడుదలైన తర్వాత నటి Trisha తన ట్విట్టర్ ఖాతా హ్యాక్ చేయబడిందని ప్రకటించింది. దీనిని పునరుద్ధరించే పనులు జరుగుతున్నాయని ఆమె తెలిపారు. అయితే ట్విట్టర్ హ్యాక్ పై అమెరికన్ గాయని కాన్యే వెస్ట్ షాకింగ్ కామెంట్స్ చేశారు. కాన్యే వెస్ట్ మాట్లాడుతూ సెలబ్రిటీల సోషల్ మీడియాలో సంబంధం లేని ఉత్పత్తులను ప్రమోట్ చేసి ఆపై వారి ఖాతాలు హ్యాక్ అయ్యాయని చెబుతుంటారని, అలా చేసినందుకు వారికి భారీ డబ్బులు వస్తాయని ఆయన చెప్పుకొచ్చారు. దీంతో Trishaను ఉద్దేశించే కాన్వే వెస్ట్ కామెంట్స్ చేసి ఉంటారని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు.